Hi friends, welcome to my channel. Today మన రెసిపీ వచ్చేసి కొర్రలతో అన్నం. చాలా చాలా టేస్టీగా అండ్ పొడి పొడిలాడుతూ వండుకోవాలంటే ఒక్కసారిలా ప్రిపేర్ చేసేయండి. ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూసేయండి. ఫస్ట్ ఈ వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ కొర్రల్ని అన్నం ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక గ్లాస్ అయితే ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నీట్గా ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసుకుని దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ అయితే మిక్స్ చేసుకుని అలా పెట్టుకున్నాను అనమాట. సో అలా పెట్టుకున్నవి కూడా, అలా నానబెట్టినవి కూడా ఈ ఉడికించేటప్పుడు యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మంచిగా నానిపోయాయి. మీరు నైట్ టైం వండుకోవాలి అనుకున్న వాళ్ళు అంటే కనుక మార్నింగ్ టైం నానబెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇవి కరెక్ట్గా ఎయిట్ అవర్స్ అయితే కంపల్సరీగా నానాలండి. సో అలా నానితే చక్కగా పొడి పొడిలాడతా అండ్ స్మూత్గా ఉడుకుతుంది. ఇక్కడ నేను కరెంట్ కుక్కర్ని అయితే యూజ్ చేస్తున్నాను. నార్మల్ కుక్కర్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గ్లాస్తోనైతే ఒక గ్లాస్ కొర్రలు అండ్ మూడు గ్లాసుల దాకా వాటర్ అయితే తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ రెండు గ్లాసుల దాకా వాటర్ని వేసుకుంటాం కదండి. అలా కాకుండా దీనికైతే ఒక గ్లాస్ ఎక్కువే పడుతుందన్నమాట. సో మూడు గ్లాసుల వాటర్ని పోసుకుని ఇలా కుక్కర్లో పెట్టి చక్కగా ఉడికించినట్లయితే అండ్ స్మూత్గా పొడి పొడిలాడుతూ వస్తుంది రైసు. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. ఇలా చక్కగా ఉడికిపోయింది. దీన్ని చక్కగా నైట్ టైం కానీ మధ్యాహ్నం టైం కానీ రోజువారీ మనం తినే ఫుడ్లో ఒక్కసారన్నా ఇలా తిన్నట్లయితే వెయిట్ లాస్ అవుతారు అండ్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా స్మూత్గా పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. Thank you for watching.